Hi guys, welcome to my channel and welcome to new vlog. So ఈ వ్లాగ్ ఏంటి అంటే, మేము పాత రిఫ్రిజిరేటర్ ఉంది. సో మేము ఆ పాత రిఫ్రిజిరేటర్ నియర్లీ ఒక థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాం మేము. సో దానికి మనం ఇప్పుడు టైం వచ్చిందనమాట, దాన్ని మనం కొత్త ఫ్రిడ్జ్గా మార్చడానికి అండ్ దాన్ని కొత్తగా రీప్లేస్ చేయడానికి. సో దానికోసమే మేము బయటకు వెళ్తున్నాము. సో మేము ఏం ఫ్రిడ్జ్ తీసుకుంటున్నాము ఏంటి అనేది మీరు మొత్తం చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో నేనైతే ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను, ఫ్రెష్ అప్ అయిపోయి. అండ్ అందరూ నా వీడియోస్ చూస్తున్నారో చూడట్లేదో, చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూసేయండి ఈ వీడియో తర్వాత. అండ్ అందరూ కూడా నేను ప్రతి వీడియోలో చెప్తున్నా మీ అందరికీ, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో that video అనేది మీరు చూస్తే మీతో పాటు మరో కొందరు కూడా చూస్తారు. సో that నాకు వీడియోకి ఇంకా మంచి గ్రోత్ వస్తుంది, దానివల్ల నాకు కూడా మంచి బూస్టప్ వస్తుంది అనమాట వీడియోస్ చేయడానికి. సో కాబట్టి ప్లీజ్ do support. And మనమైతే ఇప్పుడు వెళ్ళిపోదాం అనమాట. నేనైతే అందు ఈ లోపల నేను మొత్తం ఒక చిన్న, అంటే మీకు అందరికీ తెలిసిందే, మీరు అందరూ నా ప్రతి వీడియోస్లో చూసేదే అనమాట. సో నేను ఎలా రెడీ అయిపోతానో మీరు అనేది ఇప్పుడు నన్ను నా టైం ల్యాప్స్లో చూసేయండి. ఓకే,
I don't wanna slow it down. I just wanna speed, speed it up. Speed it up.
ఇక్కడ మన స్కిన్ కేర్ ప్రెప్ కానీ మనం రెడీ అవ్వడం కానీ మొత్తం అంతా అయిపోయింది. సో ఫైనల్గా ఇంకా నేను లిప్స్టిక్ పెట్టేసుకుంటున్నాను. సో నాకు మొత్తం రెడీ అవ్వడంలో ఏంటి చాలా ఇష్టమైనది ఏంటంటే లిప్స్టిక్ పెట్టుకోవడం అనేది. కానీ నేను రీసెంట్ టైమ్స్ లిప్స్టిక్ అనేది నేను ఎక్కువ యూజ్ చేయట్లేదు, ఎందుకో నాకు అది ఎక్కువ యూజ్ చేస్తుంటే లిప్స్ బ్లాక్ అయిపోతున్నాయి అనిపించింది. సో దానికోసము మరి ఏమో చూడాలి, కొన్ని డేస్ అబ్జర్వ్ చేద్దామని చెప్పేసి నేను ఆపేసాను. అండ్ నేను కొత్తగా ఈ మధ్యన ఒక హ్యాబిట్ చేసుకున్నాను, ఏంటి అంటే కాజల్ పెట్టుకోవడం. ఇదివరకు నాకు కాజల్ అంటే చాలా ఇష్టం, పెట్టుకుంటే ఐస్కి మంచిగా అనిపిస్తుందని. కానీ నా ఐస్ పెద్దగా ఉంటాయి, ఇంకా కాజల్ పెట్టుకున్న తర్వాత ఇంకా అవి ఓపెన్ అయ్యి పెద్దగా ఇంకా కనిపిస్తున్నాయి. సో అందుకోసం నేను కొంచెం ట్రిక్స్ అనేవి నేర్చుకుని నా ఎలా ఉన్న ఐస్ అలానే కనిపించాలి, ప్లస్ కాజల్ కూడా పెట్టుకున్నట్టు కనిపించాలని చెప్పేసి కొన్ని ట్రిక్స్ తెలుసుకున్నాను. మీకు కూడా కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికోసం ఒక సపరేట్ నేను షార్ట్ వ్లాగ్ చేస్తాను నేను. సో ఇక్కడైతే మొత్తం నేను రెడీ అయిపోయాను. అండ్ నాకు షార్ట్ కుర్తీస్ అంటే చాలా ఇష్టం, మీలో ఎంతమందికి ఇష్టమో do let me know in the comment section. ఏమో తెలియదు కానీ నేను మధ్యన ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ షాపింగ్ ఇదివరకు మీరు ప్రీవియస్ వ్లాగ్స్ చూస్తే బ్లాక్ అని చెప్పాను, కానీ అది ఆటోమేటిక్గా ఇప్పుడు నాకు వైట్ మీదకి చేంజ్ అయిపోయింది. సో నేను ఫస్ట్ టైం షార్ట్ కుర్తీ వేసుకున్నాను, అది కూడా వైట్లో. సో నాకు చాలా మంచిగా అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది నా డ్రెస్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
అండ్ వన్ మోర్ ఏంటంటే ఇంకోటి పర్ఫ్యూమ్. పర్ఫ్యూమ్ లేనిదే మనం బయటకు వెళ్ళి వెళ్తాం చెప్పండి? అసలు ఇది సమ్మర్ సీజన్, కానీ నేను ఈ వ్లాగ్ రిలీజ్ చేసేటప్పటికి ఇది మాన్సూన్ సీజన్ వచ్చేసి రైన్స్ కూడా పడిపోతున్నాయి అనమాట. సో ఇక్కడ నేను పర్ఫ్యూమ్ కొట్టేసుకున్నాను. నేను యూజ్ చేసేది వచ్చేసి లియో వాటర్ గర్ల్. చాలా బాగుంటుంది స్మెల్ కూడా, కానీ అంత లాంగ్ లాస్టింగ్ ఉండదు, కానీ బాగుంటుంది స్మెల్ అయితే. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్కి అయితే మంచిగా వస్తుంది అనమాట. అండ్ ఐలైనర్, నేను ఐలైనర్ ఇంటికి తెచ్చుకోవడం మర్చిపోయాను. సో అందుకని కాజల్ని నేను ఐలైనర్గా యూజ్ చేసేస్తున్నాను ఇక్కడ. నాకు ఎందుకో, నాకేనా మీకు కూడా నాకు తెలీదు. సో నేను ఐలైనర్ పెట్టుకున్నప్పుడు నోరు తెరుచుకుని పెట్టుకుంటాను. అండ్ నేనైతే ఇంకా మీకు ఏం చెప్పాలనుకున్నాను, కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను దీంట్లో. నేను ఫస్ట్ ఒక దాంట్లో చూసాను రిఫ్రిజర్స్ అన్నది. ఇంకా నేను దాంట్లో చూసి డైరెక్ట్ దాంట్లోనే వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ నాకు ఎందుకో సడన్గా అనిపించింది ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ప్రైజ్ ఉంటాయి కదా, సో అలానే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చూద్దామని చెప్పి నేను కొన్ని షోరూమ్స్కి తిరిగాను. అలానే రిలయన్స్కి వెళ్ళాను. నేను తీసుకున్న ఫ్రిడ్జెస్ అస్సలు చాలా అంటే టూ మచ్ కాస్ట్ ఉన్నాయి అవి. సో నాకైతే ఏం నచ్చలేదు. దాని తర్వాత వేరే చోట్లకి వెళ్ళాను. ఒక్కొక్క చోట నిజంగా నిజంగా డిఫరెన్సెస్ చాలా ఉంది ప్రైస్ రేంజెస్ అయితే. ఇంకా మేమైతే వేరే చోట ఫ్రిడ్జ్ తీసుకున్నాము. నాకైతే కొంచెం మంచిగా రీజనబుల్ ప్రైజెస్లోనే వచ్చింది. చాలా మంచిది, నాకు నచ్చింది. నేను ఏదైతే తీసుకోవాలనుకున్నానో అదే తీసుకున్నాను. ఇంకా ఆ రోజు మేము అన్ని పనులు ముగించుకుని వచ్చాము. మా మదర్ కూడా ఇంకా ఫంక్షన్కి వెళ్ళి వచ్చారు. ఇంకా ఇంటికి అందరూ వచ్చారనమాట రిలేటివ్స్. నాది ఇంకా ముందు వీడియో చూస్తే ఆ రోజు మా మావయ్య వాళ్ళ బాబుది బర్త్డే. సో అవన్నీ మేము సెలబ్రేట్ చేసుకుని ఇంటికి వచ్చేటప్పటికి చాలా టైం అయిపోయింది. ఇంకా నేను మా మదర్ కూర్చుని ఇంకా డిన్నర్ చేస్తున్నాం, మాట్లాడుకుని వెళ్ళిన ఫంక్షన్ ఎట్లా జరిగింది ఏంటి అనేది. ఇంకా ఫ్రిడ్జ్ ఇంకా ఫ్రిడ్జ్ గురించి కూడా అడుగుతున్నారు, ఏంటి ఎట్లా పడింది, ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని. ఎందుకంటే మా మదర్ లేరు మేము తీసుకునేటప్పుడు, ఓన్లీ నేను మా ఫాదర్ మా బ్రదర్ మేము ముగ్గురు మాత్రం వెళ్ళాం తీసుకోవడానికి. So that's it for the video guys. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to my channel. See in the next vlogs. Bye bye.